ప్రకాశం జిల్లా మార్కాపురంలో సిఐటియు ఆధ్వర్యంలో auto jeep motor works union భారీ ర్యాలీ నిర్వహించింది. పూల సుబ్బయ్య భవనం నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ చేసి సమస్యలపై వినతిపత్రం సమర్పించారు. వాహనమిత్ర పథకం కింద 15,000 ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. జీవో నెంబర్లు 21, 31 రద్దు చేయాలని, ఆటో కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. మార్కాపురం నుంచి చెరువుకట్ట రోడ్, తొర్లపాడు రోడ్డు మరమ్మతులు చేయాలన్నారు. రోడ్లు గుంతలు పూడ్చాలని సూపరింటెండెంట్కు వినతిపత్రం సమర్పించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, ఏఐటియుసి నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో రాష్ట్రం అంతా ఎన్నికల ప్రచారం చేసే సందర్భంలో నేను మళ్ళీ వాహన మిత్ర ఏర్పాటు చేస్తాను, ప్రతి డ్రైవర్కు 15,000 రూపాయలు వచ్చే విధంగా చేస్తాను అని చెప్పి వాగ్దానం చేశాడు. ఆయన వచ్చి 8 నెలలు అవుతా ఉంది. ఆ వాగ్దానం అట్లా ఉంచాడు. అట్లాగే ప్రతి అందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ బోర్డు ద్వారా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కలగజేస్తారు అందరి కార్మికులకు అని చెప్పేసి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం విస్మరించాడు. అన్ని పట్టణాలలో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కలగ చేసుకొని ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ ఆ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం.